హాయ్ అండి, ఈ దీపావళికి మన ఇంటిని మరింత అందంగా డెకరేషన్ చేసుకుందాం రండి. దానికోసం ఏమీ అవసరం లేదు, జస్ట్ ఇంట్లో ఉండే వాటితోనే దివాళీకి అయితే చాలా హ్యాపీగా అందంగా నీట్గా డెకరేషన్ చేసుకోవచ్చు. ఒక బాటిల్ తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. చాక్ని హీట్ చేసుకుని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మీరు బాటిల్ ప్లేస్లో ఏదైనా థిక్గా ఉండే కవర్ తీసుకున్న ప్రాబ్లం ఏమి ఉండదు. కట్ చేసిన బాటిల్ పీస్కి హోల్స్ పెట్టుకోవాలి, మరీ పెద్దగా ఉండకూడదు, అప్పుడే ఒత్తు అనేది నిలబడుతుంది. దీపాల కోసం నేను ఇక్కడ బౌల్ తీసుకున్నాను. మీరు గ్లాసెస్ కానీ ట్రాన్స్పరెంట్గా ఉండే ఏ ఐటమ్స్ అయినా తీసుకోవచ్చు, ప్లాస్టిక్ అయినా ప్రాబ్లం ఏమి ఉండదు. మీకు నచ్చిన కలర్స్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవాలనుకుంటే పసుపు కుంకుమ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫుడ్ కలర్స్ ఉంటే నా దగ్గర యాడ్ చేశాను. ఇప్పుడు ఒత్తుల్ని రెండు ఒత్తులుగా తీసుకుని మనం హోల్ పెట్టిన హోల్ నుంచి పైకి తీయాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా. ఇప్పుడు దీన్ని ఆయిల్లో ఒక 10 మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. బ్లూ కలర్ వాటర్ అనేది ఇంట్లో ఉండేదే అండి. ఉజాలా లిక్విడ్ కొద్దిగా యాడ్ చేస్తే బ్లూ కలర్లో వచ్చింది. ఇప్పుడు ఈ బౌల్స్లో ఒక్కొక్క స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. చాలా సేపు అయితే ఉండిద్ది దీపం అనేది, చాలా అందంగా ఉండిద్ది. ఈ బౌల్స్లో మీ దగ్గర ఉన్న ఏ ఫ్లవర్స్ అయినా సరే యాడ్ చేసుకుంటే మరింత అందంగా కనిపిస్తుంది కదా. నా దగ్గర రోజ్ పెటల్స్ అయితే ఉన్నాయి, నేను దానిపై డెకరేషన్ చేసుకున్నాను. మనం ముందుగా ఆయిల్లో నానబెట్టుకున్న ఒత్తులు కూడా వేసేసుకోవాలి. మీరే ట్రై చేసి చూడండి, చాలా అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు వెలిగిస్తున్నాను చూడండి. మెయిన్ దీపాలు అందంగా ఉండాలి అంటే మనం ట్రాన్స్పరెంట్గా ఉండే బౌల్స్ కానీ గ్లాసెస్ కానీ తీసుకోవాలి. అప్పుడే మనం దీపం వెలిగించినప్పుడు దాని యొక్క రిఫ్లెక్షన్ చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, pink colour reflection and dark green కొంచెం ఎక్కువ కలర్ మిక్స్ అయ్యడం వల్ల అలా వచ్చింది. చూసారా, ఎల్లో కానీ బ్లూ కానీ చాలా నీట్గా అందంగా కనిపిస్తున్నాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ దివాళీకి మన ఇంటిని మరింత అందంగా డెకరేషన్ చేసుకోవచ్చు ఈ రకంగా. ఈ ఐడియా ఎలా ఉందో ట్రై చేసి చూడండి. ఈ దీపావళికి కలర్ఫుల్గా మన ఇంటిని డెకరేషన్ చేసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Rushika creations. Thank you.